ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో వాళ్ళు ఏ విధంగా సాకులు, కుంటి సాకులు చూపుతూ దాన్ని తప్పించుకో తప్పించి దాన్ని దాటవేసే కార్యక్రమం చేస్తున్నారో ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. వారికి తెలియజెప్పాల్సిన బాధ్యత ఈరోజు ప్రతిపక్షంగా మా మీద ఉందనే విషయాన్ని కూడా నేను ఒకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ TOEFL, test of English as a foreign language, మరి విద్యాశాఖ మంత్రి గారు కూడా ఫారెన్లో చదివారు, మరి ఆయనకు తెలియాలి దీని యొక్క ఇంగ్లీష్ భాష యొక్క ఇంపార్టెన్స్, ఇంగ్లీష్ భాష మీద కావాల్సినటువంటి పట్టు, ఇంగ్లీష్ భాష మరి తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని కాపాడుతూ దాని యొక్క ఇంపార్టెన్స్ను కాపాడుతూ ఇంగ్లీష్ లాంగ్వేజ్, అడిషనల్ లాంగ్వేజ్ నేర్చుకోవాల్సినటువంటి బా మరి అవసరం ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలకు చెందినటువంటి మరి విద్యార్థులకు ఎంత అవసరమో మరి చెప్పనక్కర్లేదు. కానీ ఈ యొక్క ఆలోచన విధానం వాళ్ళకి నచ్చట్లేదు. ప్రతి విషయ ప్రతిసారి కూడా ఇది వచ్చినప్పుడల్లా తెలుగు భాషను కాపాడాలి, తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడాలి, తెలుగు భాషను మనం మనం ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అవునయ్యా, ఎవరు అందరి మీద ఉంది బాధ్యత. కార్పొరేట్ కాలేజీల్లో కానివ్వండి, మరి ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్లో కానివ్వండి, ఈ అక్కడ ఇంగ్లీష్ మీడియం చదివితే అక్కడ ఇంగ్లీష్ మీడియం మరి చెప్తా ఉంటే డబ్బున్న వాళ్ళకి మాత్రమే అవి అందుబాటులో ఉంటే, పేద ప్రజలకు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం మరి మీద ఒక అవకాశం లేకుండా మరి ఇంగ్లీష్ భాష నేర్చుకునే అవకాశం లేనప్పుడు మరి మార్గం ఏంటి? అంటే మీ పిల్లలు, మీ మనవళ్ళు, మీ మనవరాళ్ళు వాళ్ళందరూ మరి ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి. మరి వాళ్ళందరూ మరి కార్పొరేట్ కాలేజీల్లో, ఇంకొక మరి పెద్ద పెద్ద స్కూళ్ళలో, మరి పెద్ద బడుల్లో వాళ్ళు చదవాలి. పేద బడుల్లో చదువుతున్న వాళ్ళు మాత్రం తెలుగు భాషను కాపాడే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాల వారు వీళ్ళే తెలుగు భాషను కాపాడే బాధ్యత తీసుకోవాలి. వీళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అవసరం లేదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క టోఫెల్ ఈ ఏదైతే ఈ లాంగ్వేజ్ నేర్చుకునే మరి మాడ్యూల్స్ ఉన్నాయో ప్రైమరీ లెవెల్కు మూడు నుంచి ఐదో తరగతి వరకు, ఆరు నుంచి పదో తరగతి వరకు జూనియర్ లెవెల్, ఈ విధంగా చక్కగా మాడ్యూల్స్ పెట్టుకొని చేస్తూ ఉంటే, వాళ్ళకు వాళ్ళు నేర్పించే కార్యక్రమం చేస్తూ ఉంటే అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఓ నాణ్యమైన విద్యను, మరి ముఖ్యంగా పేద ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తూ ఉంటే దాన్ని కూడా అడ్డు తగలడం ఎంతవరకు కరెక్ట్? మరి ఏమనుకోవాలి? మరి దీన్ని మీరు పేద ప్రజలకు అనుకూలమా, వ్యతిరేకమా? ప్రభుత్వ బడులను పటిష్టం చేయడానికి మీరు పూనుకున్నారా, నిర్వీర్యం చేయడానికి మరి పూనుకున్నారా? ఈ విషయం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారనే విషయాన్ని కూడా మీరు ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంగ్లీష్ మీడియం రద్దు. ఇక ఇంగ్లీష్ మీడియం మరి గురించి ఈరోజు మరి అంత రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా వైసీపీ ప్రభుత్వం ఏటుకు ఎదిరిది అందరు అడ్డు తగిలినా కూడా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టినటువంటి ఘనత ఈ దేశంలో ఎవరికైనా దక్కిందంటే అదే వైసీపీ ప్రభుత్వానికి, అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. ఈ ఇంగ్లీష్ మీడియం వ్యతిరేకించిన పెద్దలంతా మళ్ళీ ఆ రోజు మరి ఏం చేయలేని పరిస్థితుల్లో మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఒకటి గమనిస్తూ ఉన్నాం. ఇది ఇది ఇంగ్లీష్ మీడియం గిన రద్దు చేసే మరి ఆలోచనలు వాళ్ళు చేస్తుంటే మాత్రం చాలా చాలా మరి దుర్మార్గం. దీన్ని ఖచ్చితంగా మేము ప్రతిఘటిస్తాం, దీనికి మరి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం ఉండాలి, తెలుగు భాష ఔన్నత్యాన్ని కూడా కాపాడే కార్యక్రమం కూడా చేద్దాం. ఈ రెండు కూడా సమానంగా పోతూ అందరికీ ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా భవిష్యత్తులో ఈరోజు మరి ఇంటర్నేషనల్ లెవెల్లో పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే ఈ విధంగా మరి ఒక ఒక plan of action, C B S E syllabus కానివ్వండి, ఐబీ సిలబస్ కానివ్వండి, ఐసిఎస్ఈ సిలబస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో అందించినప్పుడే ముఖ్యంగా పిల్లలకు మేలు జరుగుతుంది, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరికీ మేలు జరుగుతుంది అనే ఆలోచన ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాని ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేసింది కాబట్టి మేము చేయమని చెప్తే లక్షలాది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నష్టం వాటిల్లే ప్రమాదం ఉందనే విషయాన్ని కూడా నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఇక మనబడి నాడు నేడు ఇందులో ఏమి వాళ్లకు బాధ అనిపించిందో, వాళ్ళకి ఇందులో ఏం కష్టం కనిపించిందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు ప్రభుత్వ పాఠశాలని వాళ్ళు ఎప్పుడూ బలోపేతం చేసే కార్యక్రమం చేయలేదు. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కార్యక్రమంలో ఆ టైంలో సుమారు పదిహేడు వందల ఎనభై ఐదు ప్రభుత్వ పాఠశాలను మరి మూసివేసినటువంటి ఘన చరిత్ర ఉంది వాళ్ళకు. అట్లా కాకుండా కుప్పంతో సహా, మంగళగిరితో సహా, పిఠాపురంలో సహా అన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వ పాఠశాలను సుమారు నలభై నాలుగు వేల పైచిలుకు ప్రభుత్వ పాఠశాలను పూర్తిగా ఆధునీకరించినటువంటి మరి ఘనత వైసీపీ ప్రభుత్వం ఉందనే విషయం ఒకసారి గమనించాలి. అనేక అంశాలు మరి రిపేర్లు కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ప్యూరిఫైడ్ వాటర్ కానివ్వండి, మరి కిచెన్ కిచెన్స్ మోడర్న్ కిచెన్, అట్లాగే electrical wiring, compound walls, additional class rooms, English lab, kitchen షెడ్లు, ఈ విధంగా పదకొండు రకాల ఐటమ్స్ అన్నింటినీ కూడా రెండు విడతలుగా, మొదటి విడతల్లో సుమారు ఒక పదిహేను వేల ఏడు వందల పదిహేను స్కూళ్ళు మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో ఆధునీకరించడం జరిగింది. రెండు విడత మరి అట్లాగే సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఇరవై రెండు వేల మూడు వందల నలభై నాలుగు వెరసి నలభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు స్కూళ్ళు సుమారు పన్నెండు వేల కోట్ల పైచిలకు డబ్బులను ఖర్చు పెట్టి వీటిని ఆధునీకరించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈరోజు ఆ స్కూల్లో ఆ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో మరి ముందుకు తీసే క్రమంలో మరి వాళ్ళకి ఎందుకు మనసు పట్టలేదు, ఏదో విధంగా దీన్ని ఆపాలి, దానికి ఏమి ఎన్నుకున్నారు, ఇందులో అవినీతి జరిగింది. అయ్యా ఇక్కడ ఎవరు కాంట్రాక్టర్లు ఎవరు లేరు, మీరు దయచేసి గమనించండి. ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. Society participation, people's participation, stakeholders participation, ఎవరైతే ఈ విద్యా వ్యవస్థలో భాగస్వాములు ఉన్నారో వారందరూ కూడా పాల్గొనాలనే ఆలోచనతోటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు, అందులో ఎవరండి? పిల్లల తల్లిదండ్రులు, టీచర్లు, హెడ్ మాస్టర్లు, వాళ్ళతోటి పనులు చేపిస్తే అక్కడ అవినీతి ఎట్లా జరిగింది? రేపు మీరు ఎలక్షన్లు పెడతా ఉన్నారు చూడండి, మరి ఎవరు వస్తారు అందులో చూడండి. దానికి మీరు రాజకీయ రంగు పులుముతారు, తెలుసు మాకు తెలుసు. పారదర్శకంగా జరపండి చూద్దాం. ఈ టీచర్ మన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు లేదు. ఈరోజు వాటిని కూడా ఏదో విధంగా మీరు మరి ఆపాలని చూస్తే మాత్రం పేద ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. ఈ యొక్క కార్యక్రమం దేశానికి ఆదర్శంగా నిలిచింది. ఈ యొక్క నాడు నేడు కార్యక్రమాన్ని పొరుగు రాష్ట్రాల వాళ్ళు కూడా దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. ఈశాన్య రాష్ట్రాల నుంచి కూడా మరి అక్కడ ప్రభుత్వ మరి అధికారులు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. ఏ విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఈ పదకొండు ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా ఆయన యొక్క మానస పుత్రిక ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ యొక్క స్కూళ్లను ఆధునీకరించి మరి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తే దాన్ని కూడా మీరు ఏదో ఒక మరి కుంటి సాకుతోటి ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి, వీటిని లాజికల్ ఎండుకు తీసుకురావాలి, అందరికీ ఉపయోగపడే విధంగా వీటిని వీటిని అందుబాటులోకి తెచ్చాము, దాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా నేను వాళ్ళని కోరుతా ఉన్నాను. మరి ఒక దురుద్దేశంతో ఇది వీటిని మరి మీరు ఆపే కార్యక్రమం చేసి ఈ యొక్క ఈ కార్పొరేట్ కల్చర్ వరకు మీరు అలవాటు పడి మరి కార్పొరేట్ స్కూళ్ళ కన్నా మెరుగ్గా ప్రభుత్వ స్కూళ్ళు ఉండకూడదని మళ్ళా నారాయణ చైతన్య వైపే మరి ప్రజలందరూ మొగ్గాలని ఆలోచన చేస్తే మాత్రం ప్రజలు మిమ్మల్ని మళ్ళీ ఈసారి క్షమించరని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక చివరిగా తల్లికి వందనం, తల్లికి వందనం మంగళం పాడారు.